హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో రామచంద్ర పుష్కరిణి చూపించబోతున్నాను. ఇది తిరుపతిలో ఉంది. ఆడవాళ్ళకి ఎక్కడున్నా జ్యువెలరీ అదే దాని మీదే ఆశ ఉంటుంది కదా. చూడగానే ఫస్ట్ స్టార్టింగ్లో జ్యువెలరీ కనపడింది, వచ్చి దాన్ని వీడియో తీసేసాను. అన్ని కమ్మలు అండి, ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. అంకుల్ అన్ని హ్యాంగింగ్ చేస్తున్నాడు. ఇదే స్టార్టింగ్ మెయిన్ గేట్ అండి, ఇక్కడ నుంచే వెళ్ళాలి. ఆల్రెడీ చాలామంది వచ్చేసారు. వెళ్ళేసరికి ఇక్కడ ఏదో కోటి దీపోత్సవం జరుగుతుందని చెప్పేసి రేపు కార్తీక సోమవారం అనేసి ముందుగానే డెకరేషన్ మొత్తం అన్నీ చేస్తూ ఉన్నారు. పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఒకవైపు చాలామంది పిల్లలు వచ్చారు. ఈవినింగ్ టైమ్స్, మార్నింగ్ టైమ్స్ ఇక్కడికి వచ్చి చాలా హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు. చాలా స్పేషియస్గా ఉంది పిల్లలు ఆడుకోవడానికి. ఈ చుట్టుపక్కల ఉండే పిల్లలు మొత్తం వస్తారు. అలాగే యంగ్స్టర్స్ అందరూ వచ్చి ఆడుకుంటారు. ఇక్కడ డెకరేషన్ వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు, చైర్స్ వేసుకుంటూ, టేబుల్స్ వేసుకుంటూ. అండ్ వెళ్దామండి, వెళ్తూ ఉన్నాము. ఇది main gate, Pushkarini entrance main gate ఇది. వెళ్తున్నాము విత్ బేబీతో వెళ్తున్నా. వాళ్ళ డాడీ చూసి నవ్వుతున్నాడు. ఈ పుష్కరిణి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి బాలాజీ కాలనీ తర్వాత అలిపిరిమెట్లకు వెళ్తాం కదా, ఆ దారి మధ్యలో ఉంటుంది. అలాగే స్విమ్స్ కూడా దగ్గరగానే ఉంటుంది. ఇది టీటీడీ వాళ్ళకి సంబంధించింది. టీటీడీ వాళ్ళే మెయింటైన్ చేస్తారు దీన్ని. చూడడానికి ఇది చాలా పార్క్ లాగానే ఉంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుంది. అందరూ మార్నింగ్ టైమ్స్ వచ్చి వాకింగ్ చేస్తారు, ఈవినింగ్ టైమ్స్ వచ్చి వాకింగ్ చేస్తారు, ఆడుకుంటూ ఉంటారు. పిల్లలు అయితే చాలా బాగా ఆడుకోవచ్చు. యంగ్స్టర్స్, లేడీస్, జెంట్స్ మొత్తం అందరూ వాకింగ్ చేస్తూ ఉన్నారు. చూడడానికి చాలా బాగుంది. మొత్తం చెట్లు, అంతా మండపాలు అన్నీ ఉన్నాయి. పుష్కరిణి మధ్యలో ఉంటుంది. అంటే దేవుడు ఉంటాడు, శ్రీరాముల వారు. రాముల వారి విగ్రహాలన్నీ పుష్కరిణి అదే కోనేరు లాంటిది మధ్యలో పెట్టి పెట్టారు. చుట్టూ పార్క్ లాగా ఉంది. వాకింగ్ చేయడానికి చాలా స్పేషియస్గా ఉంది. రోడ్డు కూడా వాక్ చేయడానికి చాలా ఇదిగా ఉంది. నేను మా హస్బెండ్ పాపతో వెళ్తున్నాము. మొత్తం పార్క్ అండి ఇది. చెట్లు చాలా బాగున్నాయి. టీటీడీ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి చాలా నీట్గా పెట్టుకుంటారు ఇది మెయింటెనెన్స్. చెట్లు అన్నీ బాగున్నాయి. అంకుల్స్ కూడా చాలా మంది వచ్చి వాకింగ్ చేస్తున్నారు. మార్నింగ్ టైమ్స్ అయితే ఎక్సర్సైజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఆ పాప ఫేస్ చూడండి ఎలా ఉందో, చూడడానికి చాలా బాగుంటది. మార్నింగ్ టైమ్స్ వస్తే బాగుంటది, కానీ కొద్దిగా చలిగా ఉంది కదా ఇప్పుడు, చల్లగా ఉంటది ఆడుకోవడానికి కూడా. మార్నింగ్ టైమ్స్, ఈవినింగ్ టైమ్స్ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఆడుకుంటూ ఈ స్పేషియస్ ప్లేస్లో. తిరుపతిలో one of the must watchable place అండి ఇది కూడా. సేమ్ పార్క్ లానే ఉంటుంది, కానీ డిఫరెన్స్ ఏంటంటే పుష్కరిణి అదే దేవుడు సంబంధించిన పనులన్నీ ఇక్కడే చేస్తారు. దేవునికి తెప్పోత్సవం కూడా జరుగుతుంది. దేవుని విగ్రహాలన్నీ, అలంకారాలు అన్నీ ఇక్కడే జరుగుతాయి. శ్రీరాముల వారివి ఇక్కడే చేస్తారు ఆ పుష్కరిణి దగ్గర.
పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు అండ్ రెస్ట్ కూడా తీసుకుంటారు. ఇక్కడ కూర్చోవడానికి కూడా చాలా చాలా పెద్ద పెద్ద టేబుల్స్ వేశారు. అది మధ్యలో ఉంది చూడండి, అది రాములవారి మండపం. అక్కడే రాములవారి విగ్రహాలు ఉన్నాయి. అన్ని దగ్గర దగ్గర మొత్తం అన్ని చైర్స్ వేశారు, దగ్గర దగ్గరగానే వేశారు కూర్చోవడానికి. మీరు ఎప్పుడైనా వస్తే ఖచ్చితంగా ఈ రామచంద్ర పుష్కరిణిని మాత్రం విజిట్ చేయండి ఖచ్చితంగా. ఈ ఎండల్లో మాత్రం ఖచ్చితంగా చూడాల్సిందే. తిరుపతిలో one of the best place అంటే అందులో రామచంద్ర పుష్కరిణి కూడా ఒకటి ఉంటుంది. ఇక్కడ పనస చెట్టు ఉంది, పనసకాయలు విరగ్గాసాయండి, చూడ్డానికి బాగున్నాయి. రామచంద్ర పుష్కరిణి చూడడానికి చాలా అందంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ మార్నింగ్ ఈవినింగ్ టైమ్స్ చాలా మంది రెస్ట్ తీసుకోవడానికి, వాకింగ్ చేయడానికి, ఎక్సర్సైజ్ చేయడానికి వస్తారు. అదిగో ఇక్కడ కృష్ణుడు కూడా ఉన్నాడు. ఒక భక్తుడు ఏమో ప్రదక్షిణ చేస్తూ ఉన్నాడు, దాని చుట్టూ తిరుగుతూ ఉన్నాడు, తన చుట్టూ తను తిరుగుతూ ప్రదక్షిణ చేస్తూ ఉన్నాడు. కిందికి వెళ్తే పుష్కరిణి ఉంటుంది. అండ్ ఇది మొత్తం ఓవర్ వ్యూ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా నెక్స్ట్ ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి.